PrajaVoice చూద్దాం. ప్రజా వాయిస్లో సిరా చుక్క చూద్దాం. మొదటిగా ప్రజా వాయిస్లో సిరా చుక్క. మేనరిజం ఉన్న హ్యూమనిజం సిద్ధాంతాలను ఆచరించేవాడు, కటౌట్ అవసరం లేని కంటెంట్ ఉన్న అంజని కుమారుడు. ఆ కొండగట్టు అంజన్న ఆశీస్సులతో పునర్జన్మ, నమ్మిన సిద్ధాంతాల కోసం పనిచేసే నాయకుడు, కష్టాలు కన్నీళ్లను చూసి చలించిపోయే శివశంకర సోదరుడు. అభిమాన గలం ఆయన బలం, అర్ధబలం అంగబలం కలిగిన ప్రకృతి పర్యవేక్షకుడు. రాజకీయాలలో పెను తుఫాను సృష్టించిన సునామీ అతడు. అపజయం విజయానికి తొలిమెట్టు అని నమ్మిన కారల్ మార్క్ ఏకలవ్య శిష్యుడు. మాటలకందని మంచి మనసున్న మహారాజు, నిత్యం జనం కోసం పరితపించే రియల్ హీరో, అందరి కోసం పోరాటం చేసేవాడే నిజమైన జన సైనికుడు అని నమ్మే power star Andhra Pradesh deputy CM Pawan Kalyan గారికి prajavoice తరపున ఆర్థిక జన్మదిన శుభాకాంక్షలు అంటూ మా రమేష్ గాన్ల వర్ధన్నపేట నుంచి పంపించిండు.
వర్ధన్నపేట
వాస్తవంగా హీరోలందరికన్నా అభిమానులు ఎక్కువగా ఎవరికైనా ఉన్నారంటే అది నిర్మోమాటంగా చెప్పచ్చు power star Pawan Kalyan Andhra Pradesh deputy CM అని చెప్పుకోవచ్చు.
పవన్ కళ్యాణ్కి.
ఆయన ఎందుకంటే చాలామందికి లెక్కలేని మందికి చాలా హెల్ప్ చేసిండు.
అవును,
ఇటు ఇండస్ట్రీలో కావచ్చు, అటు రాజకీయ పరంగా కావచ్చు. ఆయన పైన విమర్శలు దాడి ఎంత చేసినా కూడా రెండు చేట్ల పోటీ చేసి రెండు చేట్ల ఓడిపోయినప్పటికీ అదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పట్టుకొని కసితీరా కొట్లాడి 21 out of 21 మెంబర్స్ను గెలిపించుకొని Telangana ఆంధ్రప్రదేశ్కు డిప్యూటీ సీఎంగా ఉండి సేవలు అందిస్తూ ఉన్నారు.
ఓడిపోయి కూడా 21 మందిని గెలిపించుకున్నాడు ఆంధ్రప్రదేశ్.
సెల్యూట్ మరొకసారి prajavoice తరపున పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి జన్మదిన
మళ్ళీ అన్ని దేవస్థానాలు ఉన్న కొండగట్టు ఆశీస్సులు తీసుకున్నాడు.
శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఆ కొండగట్టు అంజన్న ఆశీస్సులతో మీరు మరింత ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా prajavoice కోరుకుంటుంది.